హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు బ్లౌజ్ కటింగ్ వచ్చేసి ఫ్రెండ్స్, కొలత బ్లౌజ్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ ఉంది చూడండి. అలాగే front boat neck, back side వచ్చేసి చిన్నగా ఇలా ఎగ్ షేప్ అయితే ఉంది. కానీ ఇప్పుడు ఈ మోడల్ బ్లౌజ్ అయితే కుట్టట్లేదండి. పూర్తిగా షార్ట్ చిన్న చేతులు, అలాగే front back star neck with princess cutting తో. అంటే కొలతకి ఈ బ్లౌజ్ ఇచ్చినప్పటికీ ఈ బ్లౌజ్ కొలత ఆధారంగా మనం స్టార్ నెక్ బ్లౌజ్ అనేది ఎలా కట్ చేసుకోవాలి, కొలతల్లో ఎలాంటి మార్పులు అనేవి చేసుకోవాలి, నెక్ ఎంత పెట్టుకోవాలి, షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, ఇలాంటి మరెన్నో విషయాలు ఈ వీడియోలో వస్తాయండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? క్లియర్గా వీడియో మొత్తం మీకు కటింగ్ అనేది క్లియర్గా చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్ అండి. ఇది వచ్చేసి మెయిన్ పీసు. ఇదిగోండి హ్యాండ్స్కి అయితే ఇలా ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ డిజైన్ అండి. ఇప్పుడు ఈ పీస్ అనేది పక్కకు పెట్టేసుకొని ముందు లైనింగ్ అయితే కట్ చేసుకుందాము. ఫ్రెండ్స్ నేను లైనింగ్ అయితే వన్ మీటర్ తీసుకున్నానండి. ఎనభై చిన్న చేతులకి ఎనభై సెంటీమీటర్లు కూడా సరిపోయిద్ది, కానీ నేనైతే వన్ మీటర్ అయితే తీసుకున్నాను. అంటే మీరు చిన్న చేతుల బ్లౌజ్కి ఎనభై సెంటీమీటర్లు తీసుకున్నా సరిపోయిద్ది. ఇదిగోండి ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుందాము. ఫ్రెండ్స్ ఇదిగోండి బ్యాక్ పార్ట్ పొడుగు షోల్డర్ దగ్గర నుంచి నడుము దగ్గర డాట్ ఉండిద్ది కదా, ఇక్కడ వరకు అయితే కొలుచుకోవాలి. ఫ్రెండ్స్ పదమూడు ఇంచులు వచ్చిందండి. ఈ అక్క అయితే వన్ ఇంచ్ ఎక్కువ పెట్టముంది, పద్నాలుగు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. కుట్లకు ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని పద్నాలుగున్నర ఇంచులు అయితే తీసుకున్నామండి. ఫస్ట్ చూడండి హాఫ్ ఇంచుకి ఒక మార్క్ వేసుకున్నా కుట్ల కోసం, అలాగే వన్ ఇంచుకి ఒక మార్క్ వేసుకున్నానండి. మన ఎగ్జాక్ట్ కొలత వచ్చి పదమూడు ఇంచులు కదా, ఇక్కడ పదమూడు ఇంచులకైతే మార్క్ వేసేసుకుందాం. ఇదో చూడండి పదమూడు ఇంచులు అసలు వన్ ఇంచ్ యాడ్ చేసుకున్నాము, కుట్ల కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, ఓకేనా?
ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ అండి.
పాటలు పాడి.
ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ అండి. ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజు, వెనక నడుము పట్టు ఈ విధంగా తీసుకొని చూడండి ఫ్రెండ్స్, కుట్టు ఇక్కడకుంది, ఎక్స్ట్రా ఖర్చులు ఇక్కడికి, ఇక్కడ డాట్ వేస్తాం కదండి, దానికోసం వన్ ఇంచ్ ఎక్కువ డైరెక్ట్ తీసేసుకుంటే సరిపోయిద్ది. తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చంక పొడుగు ఇక్కడ డైరెక్ట్ చంక పొడుగు తీసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ హాఫ్ ఇంచ్ కుట్టుకు వదిలేసాము, వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాము. పోతే మనం ఎగ్జాక్ట్గా ఎంత ఉందో అంత మార్కింగ్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇక్కడికి ఉందండి, హాఫ్ ఇంచ్ ఎక్కువ కుట్టు కోసం ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వాటికి కొలత ఓకే. మన star neck back front star neck తీసుకుంటున్నామండి. ఈ స్టార్ నెక్ కోసం ఫస్ట్ నెక్ వచ్చేసి రెండున్నర తీసుకుంటున్నాను. షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. చంక వైపు ముందు స్క్వేర్ షేప్ అయితే తీసేసుకుంటున్నానండి. షోల్డర్ మార్కింగ్ కూడా కలిపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా నేను ఎలా చూపిస్తున్నానో అదే విధంగా ట్రై చేయండి. చంక రౌండ్ కోసం ఒకటి పావు ఇంచులకైతే ఒక మార్కు వేసుకొని ఈ ఒకటి పావు ఇంచుల మీదుగా రౌండ్ అయితే తీసేసుకుందామండి. ఓకేనా? పోతే ఇప్పుడు నెక్ డీప్, నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనము బ్లౌజ్ పొడుగు పెంచుకున్నాం కాబట్టి ఆ నెక్ డీప్ కూడా దిగుతుంది. మనం ఇక్కడ కస్టమర్ని అడగాల, నెక్ డీప్ కూడా దిగాల అండి, లేదంటే ఓన్లీ నెక్ కొలత బ్లౌజ్ అంతే ఉండి ఆ బ్లౌజ్ పొడుగు కావాలని అడగాలండి. నెక్ డీప్ కూడా కావాలని అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడి నుంచి చూడండి ఎగ్జాక్ట్ ఎంత ఉందో అంత మార్క్ వేసేసుకోవాలి. ఓకేనా? నేనైతే ఎగ్జాక్ట్గా మార్క్ వేసేసానండి. ఈ అక్క నెక్ డీప్ కావాలని అడిగింది, అందుకోసం పైన రెండున్నర ఇంచులకు మార్క్ వేసాం కదా, కింద కూడా రెండున్నర ఇంచులకు మార్క్ వేసి ముందు స్క్వేర్ షేప్ అయితే తీసుకుందాము.
ఫ్రెండ్స్ ఇదిగోండి స్క్వేర్ షేప్ అయితే తీసుకున్నాను. స్టార్ నెక్ లో కూడా కొంచెం వంపు తిరిగే విధంగా అడిగిందండి అక్క. ఇప్పుడు ఆ విధంగా అయితే మనం మార్క్ చేసుకుందాము. ఇప్పుడు ఈ డబ్బా షేప్ లోనే స్టార్ నెక్ తీస్తే నెక్ అంతా మూసుకుపోతుందండి, నెక్ అనేది బ్రాడ్ రాదు. బ్రాడ్ రావాలంటే ఏ విధంగా మార్క్ చేసుకోవాలో చూడండి. ఇలా బయటకు అయితే మార్క్ చేసుకోవాల్సి ఉండిద్దండి. చూడండి ఇక్కడ పైన నెక్ పాయింట్ అసలు నేనేం కదిలీలేదు, ఇక్కడ మాత్రమే బయటకు ఓపెన్ తీసుకున్నాను. ఇలా మనకి ఎంత బ్రాడ్ కావాలంటే అంత బ్రాడ్ అయితే తీసుకోవచ్చండి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకున్నాక చంక ఒకసారి చెక్ చేసుకోవాలి. పావించాడు కుట్టుకు వదిలేసి ఇదిగోండి ఈ విధంగా చంక ఒక్కటి చెక్ చేసుకుంటే సరిపోయిద్ది. చూసారా, కరెక్ట్గా వచ్చేసింది. కటింగ్ అయితే చేసేసుకుందాం. ఈ బ్లౌజ్ కస్టమర్ వేసుకున్నాక కూడా మీకు చూపిస్తానండి నేను. ఫ్రెండ్స్ ఇదిగోండి నెక్. ఇప్పుడు ఇదే మోడల్ ఫ్రంట్ నెక్ కూడా కట్ చేయాలండి. అది కూడా ప్రిన్సెస్ కట్టే, స్ట్రైట్ కట్టు. అంతకంటే ముందు హ్యాండ్స్ అయితే కటింగ్ చేసేసుకుందాము. హ్యాండ్స్ వచ్చేసి చిన్న చేతులేనండి. హ్యాండ్స్ ఎలాగో చిన్న చేతులే తీసుకుంటున్నాం కాబట్టి మనకు ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ ఇచ్చారు కదా, బ్లౌజ్తో అయితే ఏం పని లేదండి. మనకు ఐదు ఇంచులు కావాలా, ఆరు ఇంచులు కావాలా, ఏడు ఇంచులు కావాలా అని కస్టమర్ని అడగాల. నాకైతే ఆరు ఇంచులు చాలని చెప్పింది అక్క. ఇదిగోండి డైరెక్ట్ ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. ఇటు చివర కూడా ఆరు ఇంచులు తీసుకుంటున్నా. ఓకేనా? ఆరు ఇంచులు తీసుకొని ఈ ఆరు ఇంచుల నుంచి మూడు ఇంచులకు ఒక మార్క్ వేసుకుంటున్నా. హ్యాండ్ ఈ విధంగా హ్యాండ్ తీసేసుకుంటే సరిపోయిద్ది. కొంచెం చంకకైతే అతుకులు పడతాయండి, ఎందుకంటే చంక పెద్దగా ఉంటది కాబట్టి అతుకులు అనేవి పడతాయి. ఇదిగోండి హ్యాండ్ కటింగ్ ఎంత సింపుల్గా కొలత లేకుండానే కట్ చేసేసాను నేను. ఈ హ్యాండ్ హైట్కి ఒక హాఫ్ ఇంచ్ పక్క నుంచి హ్యాండ్ లోతు అయితే తీసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్ హ్యాండ్ లోతు. ఇప్పుడు ఇంకా మనకి క్లాత్ ఉంది కదా, ఇందులో ఫ్రంట్ భాగం కూడా తీసేసుకుందాం.
ఇదిగోండి, ఫ్రంట్ ప్రిన్సెస్ కట్టే కాబట్టి స్ట్రైట్ కట్టే తీసుకుంటున్నానండి నేను. ఫ్రెండ్స్ చూడండి, ఈ వెనక భాగం తెచ్చి మిగిలిన క్లాత్లో స్ట్రైట్ కట్టు ప్రిన్సెస్ కట్ కాబట్టి ముందు భాగం మీద వేసేసాను. కాకపోతే మీరు ఎక్కడ గమనించినట్లయితే ఈ చివర ఒక వన్ ఇంచ్ అయితే ఎక్కువ తీసుకుంటున్నానండి. ఓకేనా? ఈ వన్ ఇంచ్ ఎక్కువ ఎందుకో చెప్తాను. సేమ్ యాజ్ it is వెనక పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా కట్ చేసేసుకుందాం. ఏడు వన్ ఇంచ్ మాత్రం పెంచుకున్నానండి. ఇప్పుడు ఈ క్లాత్ పక్కన పెట్టేసుకొని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనేం చేయలేదండి, వెనక పాటు తీసి ముందు పాటు కూడా కట్ చేసుకున్నాను. ఈ చివరికి మాత్రం ఒక వన్ ఇంచ్ మాత్రం ఎక్కువ పెంచుకున్నానండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి అది బోట్ నెక్ ఉంది, మనకి ఆ నెక్ కొలతకు అనేది ఇక్కడ పనికిరాదు. మనకి ఇక్కడ ఇట్లా స్టార్ నెక్ బ్రాడ్ నెక్ అయితే తీసుకోవాలి. నేనైతే ఆరు ఇంచుల్లో తీసుకుంటున్నానండి. ఆరు ఇంచులు తీసుకుంటే ఎగ్జాక్ట్గా సరిపోయిద్ది అనమాట. ఒకవేళ ఏడు ఇంచులు అలా తీసుకున్నాం అనుకోండి భుజాలు అనేవి జారుతాయి. ఓకేనా? ఆరు ఇంచుల్లో నెక్ అయితే తీస్తున్నా. సేమ్ ఆ వెనక మేడ ఏ షేప్ ఉందో అదే షేప్లో అయితే తీయాల్సి ఉండిద్ది. ముందైతే స్క్వేర్ షేపు పలక మేడలాగా తీసుకున్నా నేను. పలక మేడలాగా తీసుకొని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ వెనక పార్ట్ అనేది తీసి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని ఇదిగోండి, ఈ ముందు నెక్ కూడా సేమ్ వెనక మేడ ఏ విధంగా వంపు తిప్పుకున్నామో అదే విధంగా తిప్పేద్దాం. ఓకేనా? ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. చాలా స్టైల్గా కనపడుతుందండి, బొటిక్ స్టైల్లో కనపడుతుంది బ్లౌజు. చీరకి డిఫరెంట్ లుక్ అనేది వస్తుంది. ఓకేనా? ఇదిగోండి, ఫ్రంట్ కూడా స్టార్ నెక్ తీసాను. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ చేసుకుందాం. ఈ ప్రిన్సెస్ కట్ వచ్చేసి ఇదిగోండి, షోల్డర్ మీద నుంచి పదిన్నర ఇంచులకు ఒక మార్కు వేస్తున్నా. ఓకేనా? బ్లౌజ్ పొడుగు కుట్లతో కలిపి పద్నాలుగున్నర, కుట్టేసిన తర్వాత చూసుకుంటే పద్నాలుగు ఇంచుల బ్లౌజ్ పొడుగు వస్తుంది. ఈ పద్నాలుగు ఇంచుల బ్లౌజ్ పొడుగుకి ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ కోసం షోల్డర్ దగ్గర నుంచి పదిన్నరకు ఒక మార్కు వేశానండి. ఇటు ఈ పదిన్నరకు మార్కు వేశాను కదా, ఇక్కడి నుంచి చూస్తే అడ్డం వచ్చేసి మూడున్నర ఉండాలి. ఈ మార్కు దగ్గర చూసుకుంటే మూడున్నర ఉండాలి. ఓకేనా? మూడున్నర ఉంది కదా, ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసుకుందాం ఫస్ట్.
స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని ఫ్రెండ్స్, అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు మార్క్ పెట్టేసుకొని ఈ మార్క్ అనేది కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఈ చంక ఉంది కదండి, ఈ చంక కాడ కాస్త లోతు అనేది తీసుకోవాలి. జస్ట్ ఒక పావించు లోతు అయితే లోతు తీసుకుంటే సరిపోయిద్ది. లోతు తీసుకున్నాక కరెక్ట్గా ఈ రౌండ్ షేప్ ఉంది కదండి, ఈ రౌండ్ ఈ రౌండ్ కాడ ఈ విధంగా షేప్ అయితే ఇచ్చేద్దాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ విధంగా షేప్ ఇచ్చేద్దాం. ఇది కూడా ఇలా కట్ చేసేద్దాం. ఇదిగోండి, ఇక్కడ వన్ ఇంచ్ అనేది టూ ఇంచెస్ దాకా వెళ్ళిపోయింది కదండి. ఆ గ్యాప్ను కవర్ చేయటానికి ఇక్కడ వన్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. ఓకేనా? అట్లా వన్ ఇంచ్ పెంచుకోపోయామనుకోండి, కుట్టిన తర్వాత సైడ్ జాయింట్లకి క్లాత్ అనేది అందదు. ఇప్పుడు ముందు పాటు చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి, ఇది ముందు పార్ట్. ఇది ఇలా అతక పెట్టేసినాక అక్కడ మనం వన్ ఇంచ్ పెంచుకోపోయామనుకోండి, ఇదిగోండి ఇప్పుడు ఇది ఖర్చులతో సహా వచ్చింది కదా, ఇక్కడ వన్ ఇంచ్ పెట్టుకోకపోతే ఖర్చులకు సరిపోదు, అందుకోసం. ఓకేనా? ఇప్పుడు మనకు ఫ్రంట్ బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ వచ్చేసినాయి అండి. ఇంక మనము నడుముకేసే పట్టీ అయితే తీసుకోవాలి. నడుము బెల్ట్ ముందు భాగానికి వేయాల్సి ఉండిద్ది, వెనక భాగానికి వేయాల్సి ఉండిద్ది అండి. అందుకోసం రెండు పట్టీలు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద వేసి కట్ చేద్దాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ హ్యాండ్స్కి ఫ్లవర్స్ ఇచ్చారు కదా, ముందైతే హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఫ్లవర్స్ అనేవి కరెక్ట్గా హ్యాండ్ మీదకి వచ్చేటట్టు చూసుకొని కట్ చేసేసుకుందామండి. చూసుకోండి, ఒకవేళ అటు ఇటు అతుకులు పడేది ఉన్నా వేసుకోవచ్చు, దానివల్ల ప్రాబ్లం అయితే ఉండదు. ఇగోండి హ్యాండ్స్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుందామండి. బ్యాక్ పార్ట్కి ఒక ఫ్లవర్ ఇచ్చారు కదా, మిడిల్ మిడిల్కి పెద్ద ఫ్లవర్ ఇచ్చారు, సైడ్స్ చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. ఇవి కూడా సమానంగా ఈ విధంగా చూసుకొని కట్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఫ్రంట్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రంట్ భాగం కట్ చేసుకుందాము. ఇలా ఒకసారి కరెక్ట్గా స్ట్రైట్ కట్టానండి, కరెక్ట్గా చూసుకొని కట్ చేసేసుకుంటే సరిపోయిద్ది. చాలా సింపుల్ అండి, కానీ బ్లౌజ్ చూడటానికి లుక్ మాత్రం ఎక్సలెంట్గా కనపడిద్ది. ఈ కుట్టే విధానాన్ని కూడా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి మనకు బ్లౌజ్ కావాల్సిన పీసెస్ అన్ని కట్ చేసుకున్నాము. ఇలా బ్రాడ్ నెక్ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా వెనక థ్రెడ్స్ అయితే పెట్టుకోవాలి. ఈ క్లాత్ వచ్చి థ్రెడ్స్ యూస్ చేస్తానండి. ఓకేనా, స్టిచ్చింగ్ వీడియోలో కలుసుకుందామండి. చూసారు కదండి, బోట్ నెక్తో deep neck, star neck, deep neck, princess cut blouse cutting simple గా చూపించాను కదా. ఇలాంటి మరెన్నో సింపుల్ అయిన కటింగ్లు మన ఛానల్లో వస్తాయండి. ఓకేనా, స్టిచ్చింగ్ వీడియోలో కలుసుకుందామండి. తప్పకుండా కటింగ్ చూసిన వాళ్ళు స్టిచ్చింగ్ కూడా చూడండి. నన్ను చాలా మంది అడుగుతున్నారు, అక్క కటింగ్ వీడియో పెడుతున్నా కానీ స్టిచ్చింగ్ పెడతలేదండి. ఇక్కడి నుంచి పెడతానండి, ప్రతి ఒక్కటి బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ అన్ని మీ దాకా వస్తాయి. కానీ మీరు ఆదరించేది దాన్ని బట్టి వీడియోలు చేయటం అనేది ఉండిద్దండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.